Welcome to DVN News. మెదక్ జిల్లా నిజాంపేట మండల పరిధిలోని చెల్మడ గ్రామంలో శ్రీ తిరుమల స్వామి దేవాలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం నాడు మాఘమాసంలో వచ్చే రథసప్తమి తిరుమల స్వామి వేడుక బ్రహ్మోత్సవాల్లో మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ పార్టీ రాష్ట కార్యదర్శి సుప్రభాతరావు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు శ్రీ తిరుమల నాథస్వామి గోదా లక్ష్మి వారికి వస్త్రాలు సమర్పించారు బ్రహ్మోత్సవాలకు భక్తులు ఉదయం నుండే పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు సాయంత్రం బండ్ల ఊరేగింపుతో స్వామివారి కళ్యాణం ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు మాట్లాడుతూ స్వామి కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు అధికారులకు పాలకవర్గానికి రథసప్తమి శుభాకాంక్షలు తెలిపారు తిరుమల స్వామి దేవాలయం అభివృద్ధి కృషి చేస్తామన్నారు అలాగే చెల్మెడ తిరుమల దేవస్థాన ఆలయ కమిటీ సభ్యులను షాలువాతో సన్మానించి అభినందించారు ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ బాల్రెడ్డి ఆలయ కమిటీ చైర్మన్ అక్కపల్లి రామ్రెడ్డి దేవాలయ ఈవో మోహన్ రెడ్డి ఏసీపీ నరసింహారెడ్డి శ్యాంరాజు ఎల్లాగౌడ్ వడ్ల లక్ష్మి తుమ్మల రమేష్ రాజరెడ్డి కాకిరాజయ్య వెంకట రామోహన్ శర్మ నసీరుద్దీన్ పంజా మహేందర్ వినోద్ ఆకుల బాలయ్య మోహన్ రెడ్డి ముచ్చాల మధుసూదన్ రెడ్డి ముచ్చం రెడ్డి బజార్ శ్రీకాంత్ గౌడ్ సత్యనారాయణ రెడ్డి వెల్తుర్తి వెంకటేష్ గౌడ్ శేఖర్ అధికారులు పాల్గొన్నారు అత్యంత క్షేత్ర మహత్యం ఉన్నటువంటిది కళ్యాణాద్భుత కామితార్థ ప్రదాయనే శ్రీ మంగేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం భక్తుల కొంగు బంగారమైనటువంటి శ్రీ తెల్మెడ వెంకటేశ్వర స్వామి త్రిమలపంట వెంకటేశ్వర స్వామి వారి యొక్క అద్భుతమైనటువంటి బ్రహ్మోత్సవాలలో ఈ రోజు కన్యాణోత్సవం అంటే అంగరకంగా జరుగుతున్నది భక్తులు కోరిన కోరికలన్నీ తీర్చేటువంటి ఆ స్వామి వారికి కన్యాదానం చేయడానికి ఒక గొప్పనైనటువంటి అవకాశాన్ని ఇక్కడ ఆలయ కమిటీ వారికి అర్పిస్తున్నారు అబ్బాయిలు ఉన్నటువంటి వాళ్ళు ఎంత అదృష్టవంతులు అంటే కన్యాదానం చేస్తారు దశాపరేశాం దశా పూర్వేశాం మధ్వంసానం నరకా దుట్టిన అంటూ అటు అమ్మవారి వైపు ఇటు తండ్రి వారి వైపు పది తరాలు కూడా నరకాన్ని దుత్తీర్ణమయ్యేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశము కన్యాదానం అటువంటి ఫలితాన్ని ఇక్కడ ఆలయ కమిటీ వారికి అర్పిస్తున్నారు ఇక కొద్ది గ్రామంలో మనకు కళ్యాణోత్సవం జరుగుతుంది అలా వైకుంఠం నుండి స్వామివారు భక్తులను కోర్టర్లు తీర్చడానికి అని మన తిరుమల పండుగ విచ్చేసి తిరుమల ఏ విధంగా అయితే జరుగుతుందో అదేవిధంగా పాంచరాత్రులు శాస్త్ర ప్రకారంగా వేదోక్తంగా మన తిరుమల పండుగలో కార్యక్రమాలు జరగడం మన యొక్క అదృష్టం మన ఇంటి ముందు మన కళ్ళ ముందు ఇటువంటి కార్యక్రమాలు జరగడం అనేటువంటిది మనం చేసుకునే పూర్వజన్మ సుకృతం తప్ప మరొకటి కాదు ఎన్నో జన్మల పుణ్యఫలం కదా మానవ జన్మ ఇక మానవ జన్మ తర్వాత మళ్ళీ జన్మ రావద్దు అంటే ఏం చేయాలి పుణ్యాన్ని సంపాదించుకోవాలి పాపరాశి అంతా కూడా నశించుకోవాలి ఆ స్వామివారిలో ఐక్యం కావాలంటే మోక్షం కలగాలంటే ఇటువంటి కార్యక్రమాల్లో దారి కార్యక్రమంలో సాల్గొనాలి మన హిందూ సంస్కృతి మన హైందవ ధర్మము మన యొక్క జన్మభూమి మన ధర్మభూమి మన కర్మభూమి భారతదేశంలో మన భూమికందుకు మనమంతా కూడా అద్భుతం తెలియజేసుకుంటూ ఈ తిరువాద బండలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నందుకు మనమంతా కూడా సంతోషిద్దాం జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ